కథాభిమానులందరికీ నమస్కారం అండి. మనం చెప్పబోయే కథ తెనాలి రామలింగ కథ గురించి చెప్పుకుంటున్నాం కదా మనము. తెనాలి రామలింగ అంటే హాస్యం. ఆయన తెలివితేటలతో ఎన్నో మంచి పనులు చేస్తూ ఉండేవారు. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంగా కవిగా మంచి గుర్తింపే పొందారు. రాయల వారికి అన్ని రకాలుగా కూడా ఎంతో సహకారంగా సహాయంగా ఉండేవారు. ఆయనకి ఎటువంటి సమస్య వచ్చినా కూడా ఎంతో సులువుగా చేసేవారనమాట. ఒకానొక సమయంలో ఏం జరిగిందంటే, ఒక గురువుగారు రామయ్య ఇద్దరు కలిసి బయటికి వెళ్ళారు. అలా వెళ్తుండగా గురువుగారు శిష్యుడితో చెప్తున్నారు, రామయ్యతో అంటున్నాడు, ఓ రామయ్య, ఈ గొడుగును సరిగా పుచ్చుకో అంటే, అదేమిటండి, ఎండ లేదు వాన లేదు, ఈ గొడుగు నేను ఎలా పుచ్చుకోగలను, అవసరం ఏమిటంటే, నేను నీకు గురువుని, నువ్వు నేను చెప్పిన మాట వినాలి అంతే. వర్షం వచ్చినా ఎండ వచ్చినా లేకపోయినా నువ్వు నాకు ఆ గొడుగును అలా పడుతూనే ఉండు అని చెప్పారనమాట. గురువుగారు అలా చెప్పేసరి శిష్యుడు ఏం చేశాడంటే, రామయ్య సరే అని చెప్పేసి అలాగా వెళ్తున్నారు. చెట్లనక పుట్లంక ఎక్కడెక్కడికో వెళ్ళారనమాట. అలా వెళుతూ ఉండగా పెద్ద గాలి వీసేసింది. ఆ గాలి వీచడానికి ఏమైందంటే అక్కడ గొడుగు కాస్త ఎగిరిపోయింది. చెప్తున్నాడు రామయ్య, గురువుగారు మరి ఈ గొడుగు ఎగిరిపోయిందండి, పెద్ద గాలేస్తుందండి, వాన కూడా పెద్దదిగా రావచ్చు, మనం ఏం చేద్దాము అంటే, నీకేం పర్వాలేదురా రామయ్య, వెళ్దాం మనం అంటూ వాళ్ళిద్దరూ అలాగ ఆగకుండా అలాగ ఎదురుగా వెళ్తూనే ఉన్నారు. పెద్ద వాన వచ్చేసింది. ఎక్కడ ఆగాలో వాళ్ళకి తెలియలేదు. వాళ్ళు అలా వెళ్తూ ఉండగా అక్కడ ఒక కోవెల కనిపించింది. ఆ కోవెల్లోకి వాళ్ళు అడుగుపెట్టి లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన తర్వాత రామయ్య అంటున్నాడు, మనం చాలా అదృష్టవంతులమండి, ఈ గుడి ఉండడం వల్ల మనకి ఏ హాని లేకుండా జాగ్రత్తగా మనం తడిచిపోకుండా ఇందులో ఉన్నాము అని అన్నారు. అనేసరికి గురువు అంటున్నాడు, అవునవును నిజమే, నువ్వు చెప్పింది చాలా మంచి మాటగానే చెప్పావు నువ్వు, మనకి ఏ కష్టము లేకుండా మనం గుడిలో చక్కగా కూర్చున్నాము అని అనుకున్నారు. వాళ్ళు అలా గుడిలో కూర్చుని కొంచెం సేపు అయ్యేసరికి వాళ్ళకి కంటి ఎదురుగుండా ఒక సంచిలోని వజ్రాలతో మూట అక్కడ పడుంది. అది చూడగానే రామయ్య, గురువుగారు గురువుగారు ఇక్కడ ఒక మూట పడుందండి అన్నాడు. మూట ఏంటా మూట, ఇలా తీసుకురారా చూద్దాం అన్నారు. అనేసరికి ఆ మూటని తీసి చూస్తే దాని నిండా వజ్రాలున్నాయి. వజ్రాలు ఉండేసరికి రామయ్య అంటున్నాడు, ఇది దేవుడి సొమ్ము, ఇది మనది కాదు, ఇది దేవుడి గుడిలో దొరికింది కాబట్టి మనం తీసుకెళ్ళి శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఇచ్చేద్దామండి అంటాడు. అంటే గురువుగారు అంటారు, ఏమిటి శ్రీకృష్ణ ఆయన ఆస్థానంలో ఇవ్వడం ఏంటి, మనకు దొరికింది, అది మనదే సొత్తు అన్నాడు. అని మన ఇద్దరం చెరసగం పనిచేసుకుందామే అన్నాడు. అదేంటండి మనం పంచుకోవడం ఏమిటి, అక్కడే మనము దేవరాయలు గారి వారికి అప్పచెప్పాలి కదా అన్నాడు. అయితే కాదు, నా దగ్గర ఉంచుతానే, నీ దగ్గర మళ్ళీ ఉందనుకో, నువ్వు నీ దగ్గర ఇవి ఎలా వచ్చాయి ఏంటని అందరూ ప్రశ్నిస్తారు కదా, ప్రశ్నిస్తే నువ్వేం సమాధానం చెప్పగలవు? చెప్పలేవు. కాబట్టి నేను దీన్ని తీసేసుకుని నా దగ్గర ఉంచుతానే అని చెప్పి అతను ఏం చేశాడు, వర్షం తగ్గిన తర్వాత వాళ్ళిద్దరూ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఒకరోజు రాయల ఆస్థానానికి ఒక వ్యక్తి వచ్చాడు. బాబు రక్షించండి, రక్షించండి, నన్ను కాపాడండి అంటూ వచ్చాడు. ఎవరది అన్నారు రాయలవారు. ఎవరేంటండి, నేను రామయ్యని, రామయ్య అనే ఒక వ్యక్తిని, నాకు కొంచెం కష్టం వచ్చింది, నా కష్టాన్ని తీరుస్తారా మీరు అని అడిగాడు. ఏమిటో చెప్పు, నీ కష్టమేమిటి, మేము నీ కష్టాన్ని తీరుస్తాము అన్నారు. అనగానే రామయ్య అంటున్నాడు, నా వజ్రాల్లో సగం భాగం నాకు ఇప్పించాలండి అన్నాడు. ఏమిటి వజ్రం ఏంటి, సగం భాగం ఏమిటి అని అడిగేసరికి మొత్తం కథ అంతా చెప్పాడనమాట. గురువుగారు తను ఎక్కడికో వెళ్ళినట్టు, ఒక వజ్రాల మూట దొరికినట్టు చెప్పాడు. అప్పుడు చెప్తున్నాడు, గురువుగారు నాకు సగభాగం ఇచ్చేస్తానన్నారు, ఇవ్వలేదు, అసలు ఏమీ ఇవ్వలేదు అనేసరికి ఎవరక్కడ ఆ గురువుని ఎవరన్నా తీసుకురండి అని చెప్పారనమాట. గురువుని తీసుకురావడానికి భటులు వెళ్ళారు. భటులు వెళ్ళగానే గురువు వచ్చాడు. ఏమిటి నా దగ్గర ఏమీ లేవే, ఏ వజ్రాలు నా దగ్గర లేవు, అప్పుడే నీకు ఇస్తుండగా నాతో పాటు ఇంకో ఇద్దరు పనివాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూశారు కదా అని అనేసరికి రాజుగారు అంటున్నారు, ఏమిటి పనివాళ్ళు ఉన్నారా ఏమిటి అని అనుకుని ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు, రామయ్య నిజం చెప్తున్నాడా లేక గురువు గారు అబద్ధం చెప్తున్నాడా, ఎవరు నిజం ఏమిటి? అక్కడే తెనాలి రామలింగయ్య అక్కడే కూర్చున్నాడు. కూర్చుంటే రామలింగన్ అంటున్నాడు, ఏమిటి ఈ సమస్య పరిష్కారం నువ్వు ఎలా తీరుస్తావు రామయ్య అని అడిగారు. రామలింగ అనేసరికి రామలింగ అంటున్నాడు, మీరు నాతో ఒక నిమిషం ఇలా బయటికి రండి, మన ఇద్దరం మాట్లాడుకుందాము అని అనేసరికి అక్కడున్న కవులందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. రామలింగయ్య ఏం చెప్తున్నాడో ఏమిటో అనుకున్నారు. అనుకున్నాక రామలింగయ్యను మన రాయల వారు ఇద్దరు కూడా మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ ఆస్థానం దగ్గరికి వచ్చారు మన రాయలవారు.
అప్పుడు రాయలవారు చెప్తున్నారు, ఇందాక గురువుగారి దగ్గర ఇద్దరు శిష్యులు ఉన్నారన్నారు కదా, వాళ్ళిద్దరిని పిలుచుకురండి. వాళ్ళు ఏం ఇతను ఎదురుగుండానే వాళ్ళకి ఈ డైమండ్లు ఇచ్చారని చెప్పాడు కదా, అదేమిటో తీసుకురండి ఆ వ్యక్తులని చెప్పి ఇద్దరిని భటుల్ని పంపించారు. పంపించగానే వాళ్ళిద్దరూ లోపలికి వచ్చారు. లోపలికి వచ్చి అడుగుతున్నారు, ఏమిటి మీరు ఈయన చెప్పింది ఏమిటి, మీరు ఏం చూశారు అని అడిగేసరికి అక్కడ చెప్తున్నారు వాళ్ళిద్దరు. ఒకరిని పిలిచారు, ఏమైంది, అతను నువ్వు ఏమిచ్చావు, ఏం చేసావంటే, గురువుగారు అతనికి వజ్రాలు అవి ఇవ్వడం మేము చూసామండి అని అన్నారు. అప్పుడు మన రామలింగ తెలివిగా ప్రశ్నిస్తున్నాడు, అయితే అవి ఏ రంగులో ఉన్నాయి అని అడిగారు. ఒకడు చెప్తున్నాడు రంగురంగులు ఉన్నాయని ఒకటి చెప్పాడు. మళ్ళీ ఇంకొకడు అన్నాడు అవి ఎర్రగా ఉన్నాయని ఇంకొకటి చెప్పాడు. అప్పుడు రాజుగారికి అర్థమైపోయింది, ఓహో వీళ్ళు అబద్ధం చెప్తున్నారు సుమా అనేసని. అప్పుడు వెంటనే గురువుని పిలిచారు. గురువుని పిలిచి, ఏమిటిది ఇలాగా వీళ్ళందరూ అబద్ధం చెప్తున్నారు, నిజమేమిటి అని అంటే వారు నిజం చెప్పరన్నమాట, అబద్ధమే చెప్తూ ఉంటారు. అప్పుడు రామయ్య అంటాడు, ఇది కాదు ప్రభు, జరిగిన విషయం ఇది, నేను మీకే ఇచ్చేద్దామని చెప్పాను, నేను ఇవ్వలేదనేసరికి అక్కడ అబద్ధం ఏంటో రుజువైపోయింది. వెంటనే మన రాయలవారు భటుల్ని పిలిపించి ఆ ఇద్దరు వ్యక్తుల్ని కూడాని ఆ గురువుని కూడా శిక్షించారన్నమాట. ఆ తర్వాత రామయ్య యొక్క మంచితనానికి అతనికి మంచి బహుమానమే ఇచ్చారు. మన రామలింగ కవి తెలివిగా సమస్యను పరిష్కారం చేసినందుకు గాను ఆయన కూడా మెడలో ఒక హారాన్ని తీసుకుని ఆయనకి ఇచ్చాడనమాట. మరొక సంఘటన చెప్పుకుందాం అయితేనే, మరొక సంఘటన ఏమిటంటే, మనిషి జీవితము మానవ జంతు జీవితానికి సమానంగా ఉంటుంది అనే ఒక విషయం మీద జరిగిన సంఘర్షణ అన్నమాట. ఇది ఏమిటంటే, ప్రతి జీవి మనిషిని పోలినట్టుగా ఉంటుంది. అంటే ఏమిటంటే, కుక్కనే తీసుకుందాం. కుక్క తోక ఎలా ఉంటుంది? కొంచెం సేపు సరిగా పట్టుకుంటే వంకర మామూలుగా ఉంటుంది, మళ్ళీ కొంచెంసేపు అయ్యేసరికి మారిపోతుంది. అంటే కుక్క తోక వంకర. ఈ వంకను మనం ఎలాగో సరిచేయలేము అనే విషయం మీద కవులందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అదే సమయంలో రాయలవారు అంటున్నారు, నాకు ఒక సమస్య, నాకు ఒక చిన్న కావాలి, ఏంటంటే కుక్క తోక వంకరని ఎలా ఎవరు చేయగలరు అని అడిగి సభికులందరి వంక చూశారు. ఏం చెప్పారంటే రాయలవారు, మీ అందరికీ ఒక నలుగురు వ్యక్తులకి 4 కుక్కలు నేను తెప్పించిస్తాను, మీరు వాటిని చూసి అవి ఆ వంకర్ని మీరు ఎలాగ తీయగలరు, ఎలా స్ట్రైట్ చేయగలరో చెప్పండి అని చెప్పేసి, దీనికి మీకు 6 నెలలు గడువిస్తున్నాను అని అందరికీ ఆ నలుగురికి 4 కుక్కల్ని తెప్పించి వాళ్ళు అందరికీ ఇచ్చారనమాట. అందులో ఒకటి తాతాచార్యుల వారికి, ఒక కుక్క గురువు గారికి, గురు శిష్యుడికి, కోటయ్యకి, మళ్ళీ రామలింగ కవికి, వీళ్ళు నలుగురికి 4 ఇచ్చారనమాట. ఇవ్వడంతోనే వాళ్ళు ఎవరిళ్ళకి వాళ్ళు కుక్కను తీసుకుని వెళ్ళిపోయారు. వెళ్ళి కోటయ్య ఏం చేశాడంటే ఆ తోకకి ఒక తాడు కింద కట్టేసేసి ఉంచేశాడు. తర్వాత తాతాచార్యుల వారు ఆ కుక్కకి ఏం చేశారంటే ఒక చెక్క ముక్క తాడు కట్టేసి దాన్ని అలా ఉంచారు. ఇంకొక కవి ఏం చేశాడంటే అతను ఆ కుక్కకి తోకకి ఒక గొట్టంలో పెట్టి అతను ఉంచాడు. ఇలాగ 6 నెలలు అందరూ కూడా ఇలా చేశారనమాట. 6 నెలలు గడువు తీరిపోయింది. మరి కుక్కలను మరి తీసుకుని ఆస్థానంలోకి తీసుకురావాలి కదా. మరి వారి ఆస్థానానికి వీళ్ళందరూ ఇలాగా తీసుకొచ్చారు. మన రామలింగ కవి మాత్రం ఏం చేశారంటే కుక్కకి ఏ ఆహారం పెట్టకుండా అలా వదిలేసేసరికి ఆ కుక్క బక్క చిక్కిపోయి నీరసపడిపోయింది అనమాట. తోకని కదపలేకుండా ఉంది. టైంలో ఆ కుక్కల్ని కోటయ్య తీసుకొచ్చాడు. కోటయ్య తీసుకొచ్చి ఇలాగ తోక ఇలా తిప్పగానే అది మళ్ళీ ముడుచుకుపోయింది. తాతాచార్య వారి కుక్క తోక కూడా మళ్ళీ వంకరైపోయింది. అలాగే ఒక కవి గొట్టము ఇలాగ తీయగానే దానికి తోక కూడా మరి అలా వంగిపోయింది. ఇలాగా అయ్యేసరికి రామలింగ కవి చెప్తున్నాడనమాట, నేను ఈ కుక్కకి అసలు ఆహారం సరిగ్గా పెట్టకపోయేసరికి దాని తోక అలాగే ఉండిపోయిందని చూపించాడు. చూపించి అంటున్నాడు, ప్రతి వ్యక్తికి కూడా సంతోషాన్ని ఆనందాన్ని పంచుకుంటూ ఉన్నంతసేపే అది అతనికి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. మరి కుక్క తోక ఎలా వంకరగా ఉంటుందో మనిషి బుద్ధి కూడా అంతే వంకరగా ఉంటుంది. ఆ వంకరని సరిచేసుకుని జీవితంలో పైకి రాగలిగేవాడే మహనీయుడు అవుతాడు, గొప్ప వ్యక్తి అవుతాడు. ఈ విషయాలన్నీ మనం తెలుసుకోవడానికి ఇలా చూపించారని. కుక్క తోకని వంకరని ఎలా చెయ్యలేమో, వంకర తీయలేమో, అలాగే మనిషి బుద్ధిని కూడా ఎవరూ కూడా మార్చలేరు. పుట్టుకతో ఎవరు బుద్ధిమంతులు కారు. ఎదిగే కొద్దీ వాళ్ళ మనస్తత్వాలు మారుతూ ఉంటాయి. చుట్టుపక్కల పరిసరాలను చూస్తూ, మనుషుల్ని చూస్తూ మనం కూడా మారాలి అనే ఉద్దేశంతోనే ఈ పరీక్ష పెట్టారని చెప్పేసి రాయలవారు చెప్పారు. రామలింగడు అంటున్నాడు, అవును మనిషికి కుక్కకి కూడా చాలా పోలికలు ఉన్నాయి అని చెప్పాడనమాట. సరే పిల్లలు, మరి కుక్క తోకని ఎలా వంకర తీయలేమో మనుషుల బుద్ధులు కూడా అలా వంకరగానే ఉంటాయని తెలుసుకోవాల్సింది ఈ చిన్న సంఘటన. మరి రామలింగ కవి తెలివిగా ఎలాగా చెప్పాడో చూడండి, మరి వినండి. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.